అమరావతిలోని గుంటూరు వాసులకైతే శుభవార్తగానే చెప్పాలండి. ఇది ఏపీలో గుంటూరుకు సంబంధించి కొత్తగా మరొక ఇన్నర్ రింగ్ రోడ్డు అక్కడైతే రూపురేఖలు పూర్తిగా మారబోతున్నాయని చెప్తున్నారు. ఇప్పుడు ఆ ప్రాంతం ఏంది ఏంటి అనే విషయాలు ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. గుంటూరులో ఇన్నర్ రింగ్ రోడ్డు మూడో దశ నిర్మాణం మళ్ళీ మొదలైందండి. గత వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఆగిపోయిన ఈ ప్రాజెక్టు కొత్త ప్రభుత్వం అయితే ఊపిరి పోస్తూ ఉంది. భూసేకరణ సమస్యలు పరిష్కరించి నిధులు విడుదల చేయడంతో పాటుగా వేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ రహదారి పూర్తయితే గుంటూరులో ట్రాఫిక్ కష్టాలు అయితే తీరబోతూ ఉన్నాయి. ఇన్నర్ రింగ్ రోడ్డు మూడో దశ నిర్మాణం త్వరలో మొదలు కాబోతా ఉంది అని చెప్తా ఉన్నారు అధికారులు. భూసేకరణ పూర్తి చేసి నష్టపరిహారం చెల్లించి నిర్మాణాలను తొలగించిన తరువాత పనులు అధికారులు వేగవంతం చేస్తూ ఉన్నారు. 48 కోట్ల రూపాయల ఖర్చుతో గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డును నిర్మించనున్నారు. దీనికి సిఆర్డిఏ ఎగ్జిక్యూటివ్ కమిటీ ఆమోదం తెలిపేసింది. దీంతో త్వరలో టెండర్లు పిలవనున్నారు. పల్నాడు నుండి విజయవాడ వెళ్లే వాహనాలు గుంటూరులోకి రాకుండానే వెళ్లేందుకు ఈ రోడ్డు అయితే ఉపయోగపడుతుంది. అయితే వైసీపీ ప్రభుత్వం హయాంలో ఈ ప్రాజెక్టు నిర్మాణం నెమ్మదిగా సాగింది. ఒక విధంగా చెప్పాలంటే ఆగిపోయిందనే చెప్పాలి. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఈ ప్రాజెక్టు మీద ప్రత్యేక చొరవ అయితే చూపారు. దీంతో మూడో దశ పనుల్లో కదలిక వచ్చిందని చెప్పాలి. ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణం 180 ఇండ్లు తొలగించాల్సి ఉంటుంది. బాధితులకు నష్టపరిహారంతో పాటు వేరే చోట ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. నిర్వాసితులకు 6 కోట్ల రూపాయల నష్టపరిహారాన్ని జీఎంసీ ద్వారా వెంటనే పంపిణీ చేసేందుకు కూడా ప్రభుత్వం సిద్ధం చేసింది. అలాగే స్వర్ణభారతి నగర్ వద్ద ఇండ్ల తొలగింపు పనులు చేపట్టారు. దీంతో ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రాజెక్టుకున్న అడ్డంకులు తొలగిపోయాయని అధికారులే నేరుగా చెప్తున్నారండి. ఇన్నర్ రింగ్ రోడ్డు మూడో దశలో 4 కిలోమీటర్ల మేర ఉన్న రోడ్డు నిర్మిస్తారు. ఇందులో 3 కిలోమీటర్ల మేర ఎలాంటి ఇబ్బందులు లేవు. మిగిలిన ప్రాంతంలోనే కొన్ని సమస్యలు ఉండగా వాటిని కూడా పరిష్కరించారు. 48 కోట్లతో ఇన్నర్ రింగ్ రోడ్డు మూడో దశ నిర్మాణానికి అయితే సిఆర్డీఏ ఎగ్జిక్యూటివ్ ఆమోదం తెలిపేసిందని చెప్తున్నారు. మరోవైపు ఇన్నర్ రింగ్ రోడ్డు మొదటి దశను 2010 నుంచి 14 మధ్య చేపట్టారు. మొదటి దశలో ఆటో నగర్ నుండి రెడ్డిపాలెం మీదుగా 4.7 కిలోమీటర్ల మేర రోడ్డు నిర్మించడం అయితే జరిగిపోయింది. 2014లో రెండో దశ పనులు చేపట్టారు. ఆ దశలో అమరావతి రోడ్డు నుంచి స్వర్ణభారతి నగర్కు వచ్చే 29 కోట్ల రూపాయలతో 2 కిలోమీటర్ల మేర రోడ్డు వేశారు. ఇప్పుడు మూడో దశలో స్వర్ణభారతి నగర్ నుంచి పెదపాలకూరు వరకు రోడ్డు నిర్మించున్నారు. ఇండ్ల తొలగింపు సమస్యల వల్ల ఈ పనులు ఇంతకాలం ఆగిపోయాయి. ఇక మీద వేగవంతం పుంజుకుంటుందని చెప్తా ఉన్నారు. మొత్తానికి ఏదైనా గుంటూరు వాసులకి ఈ ట్రాఫిక్ విషయంలో కష్టాలు తీరినట్టే అని చెప్పాలి. మరి ఈ విషయమై గుంటూరు ప్రజలు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.